Guntur లో కుటుంబ కలహాలతో ఒక తండ్రి దారుణానికి ఒడిగట్టాడు. ఇద్దరు పిల్లలను చంపి తాను కూడా ఆత్మహత్య చేసుకున్నాడు. ఆటో డ్రైవర్గా పనిచేస్తున్న యూసఫ్కు భార్య సైదాబీతో మనస్పర్ధలొచ్చాయి. భార్యపై అనుమానంతో గొడవ పెట్టుకుని భార్యపై చేయి చేసుకున్నాడు. దీంతో భార్య సైదాబీ పుట్టింటికి వెళ్లిపోయింది. మనస్తాపానికి గురైన భర్త యూసఫ్ ఇద్దరు కొడుకులు సయ్యద్ హుసేన్, ఆరిఫ్లను తీసుకుని Guntur లో సోదరి మబులా ఇంటికొచ్చాడు. ఇంట్లో ఎవ్వరూ లేని సమయంలో ఇద్దరు పిల్లలకు పాలలో ఎలుకల మందు కల్పించి చంపేశాడు. ఆ తర్వాత తాను కూడా ఉరేసుకుని ఆత్మహత్యకు పాల్పడ్డాడు. దీంతో ఆ కుటుంబంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఈ ఘటనపై మరింత సమాచారం Guntur నుంచి మా ప్రతినిధి రామారావు అందిస్తారు.
Guntur లో దారుణం చోటు చేసుకుంది. కుటుంబ కలహాల నేపథ్యంలో తండ్రి ఇద్దరు పిల్లలకు ఎలకల మందిచ్చి చంపిన తర్వాత తాను కూడా ఆత్మహత్య చేసుకున్నటువంటి ఘటన Guntur లో చోటు చేసుకుంది. అయితే కేవలం కుటుంబ కలహాల నేపథ్యంలోనే ఈ ఘటన జరిగింది. పల్నాడు జిల్లా నరసరావుపేటకు చెందిన యూసఫ్ ఆటో డ్రైవర్గా పనిచేస్తాడు. అయితే అతను భార్యతో 4 రోజుల క్రితం వివాదం వచ్చిన నేపథ్యంలో Guntur లో ఉంటున్నటువంటి సోదరి ఇంటి వద్దకు రావడం జరిగింది. సోదరి ఇంటి వద్దకు వచ్చిన తర్వాత పిల్లల్ని తీసుకొని వచ్చిన తర్వాత ఇంట్లో ఎవరు లేని సమయంలో ఇద్దరు పిల్లలకి కూడా ఎలకల మందు, పాలల్లో ఎలకల మందు కల్పించి చంపిన తర్వాత తాను కూడా ఆత్మహత్య చేసుకున్నాడు. అయితే అసలు ఏం జరిగింది, దీనికి కారణం ఏంటనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏదైతే మృతుడు యూసఫ్ ఉన్నాడో, యూసఫ్ సోదరు కూడా మనతో ఉంది. చెప్పండి అమ్మా, అసలు మీ బ్రదరు ఎప్పుడు వచ్చాడు మీ ఇంటికి, ఏం చెప్పాడు అసలు?
3 రోజుల క్రితం వచ్చాడు సార్ మా ఇంటికి. వచ్చి ఫోను చేశాడు నాకు. రావటం కాదు, ఫోను చేశాడు. అక్క 2 రోజుల నుంచి అన్నం లేదు. నేను అమ్మాయి అరుసుకున్నాము. అమ్మాయి వాళ్ళ ఇంటికెళ్ళిపోయింది. 2 రోజుల నుంచి పిల్లలకి నాకు అన్నం లేదంటే, సరే రారా ఇంటికి రా, ఇంటికొచ్చినాక మాట్లాడుకుందాం అని చెప్పి ఫోన్ కట్ చేసా. ఇంటికొచ్చాడు. ఇంటికొచ్చినాక అన్నం అయి పెట్టి అసలు ఏమైందమ్మా ఏందంటే, అక్క ఆ పిల్ల ఎవరితోనో మాట్లాడుతుంది ఫోను. నేను నచ్చలేదంట. ఎవరితోనో ఫోన్ మాట్లాడుతుంది. నేను విన్నాను. ఇని ఒక దెబ్బ కొట్టానక్క. కొడితే అలిగెళ్ళిపోయింది. అలిగెళ్ళిపోయినాక నేనెళ్ళాను బతిలాడుతుంటే నేను రాను పోరా అంది. ఇంక అంతే. ఇంకా మా తమ్ముడు ఇంకేం చెప్పలేదు నాకు.
అంటే మీ ఇంటికి వచ్చిన తర్వాత మీ తమ్ముడు ఎలాగున్నాడు? అంటే ఈ వివాదం జరిగిన తర్వాత మీతో ఎలా మాట్లాడా?
బాగానే ఉన్నాడు. బాగానే మాట్లాడాడు సార్. బాగా మాట్లాడాడు. ఎలాంటి అనుమానం గాని ఏం లేదు. బాగా మాట్లాడాడు. అక్క నాకు పలావ్ తినాలనిపిస్తుందంటే ఆ రోజు పలావ్ వండి పెట్టాను. పిల్లలు తిన్నారు, అందరు తిన్నారు. అక్క పిల్లలు నీ కాడుంచుకో నేను పనికెళ్తానన్నాడు. సరేనయ్యా అన్నాను. మాట్లాడాను సార్. ఇంకంతే. ఇలా చేసుకుంటాడని మాత్రం తెలీదు సార్.
అంటే ఆ ఇన్సిడెంట్ ఏదైతే పిల్లలకి ఇది చేసినప్పుడు మీరు ఎక్కడున్నారు, ఏం జరిగింది?
నేను బ్యూటీషియన్ చేస్తాను సార్. నేను ఒంగోలు వెళ్ళిపోయాను. మా అబ్బాయి, మా అమ్మాయి మదర్సాలో చదువుకుంటారు స్కూల్‌కి.
ఓకే.
ఈళ్ళు పొద్దున్న 8:00కల్లా వెళ్ళిపోయారు. నేను 8:30కి వెళ్ళిపోయాను. మా ఆయన 8, 8:20కు మా ఆయన వెళ్ళిపోయాడు. మేమిద్దరం కలిసే వెళ్ళాం. నేను మా ఆయన వెళ్ళిపోయాము. వెళ్ళిపోయినాక ఇంక మరి ఎప్పుడు జరిగిందో, ఎప్పుడు చేసుకున్నాడో తెలీదు. మా అమ్మాయి 5కి మదర్సా నుంచి వచ్చిద్ది. వచ్చి తలుపు కొడుతుంటే తీయట్లేదంట. చనిపోయాడో బతికాడో తెలీదు. నాకు లోపలికి వెళ్ళలేకపోతున్నానని మా అమ్మాయి నాకు ఫోన్ చేస్తే నేను మా ఆయనకు ఫోన్ చేశాను.
నేను మా ఆయనకు ఫోన్ చేశాను. మా ఆయన వెళ్ళి కొంచెం చూసేసరికి అసలు లేరు, ప్రాణంతో లేదు, నీలకపోయి ఉన్నారు పిల్లలు, ఆయన నీలకపోయి ఉన్నారు. పోలీసులకు ఫోన్ చేసాం, మేమే కంప్లైంట్ ఇచ్చాం ఫోన్.
సో ఇది పరిస్థితి. మొత్తం మీద చూసినట్లయితే భార్యతో గొడవ పడ్డాడు. అయితే ఆ వేరే వ్యక్తితో మాట్లాడుతున్నారన్న విషయంలో భార్యతో గొడవ పడటం జరిగింది. భార్యతో గొడవపడి భార్యపై చేయి చేసుకోవడం జరిగింది. దీంతోనే భార్య వాళ్ళ పుట్టింటికి వెళ్ళిపోయింది. అయితే మనస్తాపంతో యూసఫ్ ఇక్కడికి రావడం జరిగింది. తన సోదరి ఇంటి వద్దకు వచ్చేసి ఈ విధంగా అఘాయిత్యానికి పాల్పడ్డారని చెప్తున్నారు. కెమెరామెన్ మురళితో రామారావు, NTV, Guntur జిల్లా.